అందరికీ నమస్కారం. ఈ రోజటి ఈ వీడియోలో రాబోయే నూతన సంవత్సరమైనటువంటి 2026వ సంవత్సరంలో మేషరాశివారికి ఎటువంటి ఫలితాలు రానున్నాయి, ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా, సంతానపరంగా, ఉద్యోగపరంగా, వృత్తి అలాగే వ్యాపారపరంగా ఏ విధంగా ఉండనున్నది అనేది తెలుసుకుందాం. అదేవిధముగా గ్రహాల కదలికల వల్ల చాలా రకాల మార్పులు జరుగుతూ ఉంటాయి. నూతన సంవత్సరం 2026లో మేషరాశిపై ప్రభావం చూపే ముఖ్యమైన గ్రహాలు ఎప్పుడూ మారుతున్నాయి. వాటి వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది? శని, గురువు, రాహువు, కేతువులు ఏ రాశి నుంచి ఏ రాశిలోకి మారనున్నాయి? ఈ మార్పు వల్ల మీకు ఎలా ఉంటుంది? ఏ విధంగా మీరు కష్టపడితే మీకు ధన సంపదకు ఇబ్బంది లేకుండా ఉంటుంది? మేషరాశి వారికి జనవరి నుండి డిసెంబర్ వరకు 12 నెలలో ఎదురయ్యే అడ్డంకులేమిటి? వాటిని అధిగమించి విజయం పొందడానికి ఎలాంటి ప్రభావవంతమైన పరిహారాలు చెయ్యాలి? ఏ దేవుణ్ణి పూజించాలి? మీకు సంబంధించిన అతి ముఖ్యమైన పరిహారం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఏ వీడియోలో మీకు ఇలాంటి సమాచారం బహుశా ఎవరూ ఇవ్వకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ప్రేక్షకులందరికీ 2026 సంవత్సరపు అనంతమైన హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అన్నింటికంటే ముందు 2026 సంవత్సరంలో గ్రహగోచరం గురించి మాట్లాడుకుందాం. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, శుక్రుడు, బుధుడు ప్రతి నెలా మారుతారని మీకు తెలుసు. కానీ 2026 సంవత్సరంలో ప్రధాన రాశి మార్పు కూడా జరుగుతోంది. అంటే గురువు రెండుసార్లు రాశి మారుస్తారు. అంటే జూన్ 2, 2026న బృహస్పతి దేవుడు కర్కాటక రాశి అంటే ఉచ్చ రాశిలోకి వెళ్తారు. ఆ తర్వాత అక్టోబర్ 2026లో సింహరాశిలోకి వెళ్తారు. అంటే బృహస్పతి రెండు రాశులను మారుస్తారు. రాహువు నవంబర్ 25న మకర రాశిలోకి, కేతువు కూడా రాశి మార్పు చేసి నవంబర్ 25న కర్కాటక రాశిలోకి వెళ్తారు. దీని ప్రభావం మేషరాశిపై ఎలా ఉంటుందో ఈ కార్యక్రమంలో చర్చిద్దాం. అన్నింటికంటే ముందుగా ఆరోగ్యం గురించి చర్చిద్దాం. మీ వార్షిక జాతకంలో రుచక యోగం ఏర్పడుతోంది. ఈ సంవత్సరం మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. మరియు ఈ సంవత్సరం మీకు చతుర్వర్గీయ గ్రహాల మద్దతు కూడా లభిస్తుంది. అంటే సూర్యుడు, బుధుడు, అంగారకుడు, శుక్రుడు కలయిక ఉంటుంది. చతుర్వర్గీయ గ్రహయోగం ఏర్పడుతుంది. కాబట్టి వారు ఒకే చోట ఉండటం వలన 2026 సంవత్సరంలో మీరు ఏదో ఒక కార్యకలాపంలో నిమగ్నమై ఉంటారు. కొత్తగా ఏదైనా నేర్చుకోబోతున్నారు. అయితే ఆరోగ్యపరంగా 9 నెలలు మీకు మంచివి. కేవలం 3 నెలలు మీరు జాగ్రత్తగా ఉండాలి. మొదటిది ఫిబ్రవరి నెల, మే నెల మరియు నవంబర్ 2026. ఈ 3 నెలల్లో మేషరాశివారికి కొంచెం ENT, చెవి ముక్కు గొంతు సమస్య ఉండవచ్చు. ఫిబ్రవరి, మే మరియు నవంబర్. అదేవిధంగా కొంచెం దెబ్బలు తగలవచ్చు. ఈ 3 నెలలు కొంచెం ఉద్రిక్తతతో కూడి ఉంటాయి. మిగిలిన 9 నెలలు మీకు అతి ఉత్తమంగా ఉండబోతున్నాయి. కాబట్టి 2026 సంవత్సరం ప్రారంభం మీ ఆరోగ్యానికి చాలా మంచిది. మేషరాశివారి ధనం, ఆర్థిక పరిస్థితి గురించి చర్చిస్తే వార్షిక జాతకంలో ధనానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు చతుర్వర్గీయ గ్రహాలతో కలిసి ఉన్నారు. కాబట్టి 2026 సంవత్సరంలో ధనభావానికి అధిపతి మరియు ధనభావంలో మీ వార్షిక జాతకంలో కూర్చున్న గ్రహం చంద్రుడు. కాబట్టి 2026 సంవత్సరంలో మేషరాశివారు ధనం సంపాదించడంపై దృష్టి పెడతారు. ధనానికి సంబంధించి మీరు చాలా ప్రణాళికలు వేస్తారు. ధనం సంపాదించడానికి ఏమి చేయవలసి వచ్చినా అది 2026 సంవత్సరంలో మీరు చేస్తారు. ఎందుకంటే చంద్రుడు అంటే మీ మనసు ధనం సంపాదించడంపై ఉంది. మరియు 2026 సంవత్సరంలో ఆగిపోయిన ధనం, మార్కెట్లో ఇరుక్కున్న ధనం లేదా ఎవరి నుంచైనా మీకు ధనం లభిస్తున్నట్లు కనిపిస్తోంది. ధనానికి అధిపతి శుక్రుడు 9వ ఇంట్లో చతుర్వర్గీయ గ్రహాలతో కలిసి కూర్చున్నారు. అంటే 2026 సంవత్సరంలో మీకు 4 పెద్ద లాభాలు లభించవచ్చు. 4 చోట్ల నుంచి, 4 వనరుల నుంచి మీకు ధనలాభం ఉంటుంది. మేషరాశివారి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది. అయినప్పటికీ మీపై శని గ్రహ సంచారం అంటే సాడేసాతి ఉంది. అయినప్పటికీ శని యొక్క తండ్రి సంవత్సరం కాబట్టి సాడేసాతి ప్రభావం మీపై ఎక్కువగా ఉండదు మరియు మీకు 2026 సంవత్సరంలో బహుళ ఆదాయం లభిస్తుంది. మొదట మీకు ఏదైనా ప్రభుత్వ పథకం యొక్క లాభం లభిస్తుంది లేదా ప్రభుత్వపరంగా ఆగిపోయిన పని నుండి మీకు ధనం లభిస్తుంది. దాని యోగాలు కనిపిస్తున్నాయి. రెండవది, మీరు కొత్త పని ప్రారంభిస్తారు. 2026 సంవత్సరంలో కొత్త పెట్టుబడి పెడతారు. దాని నుండి మీకు చాలా లాభం పొందుతారు. దాని యోగాలు కనిపిస్తున్నాయి. మూడవది, కొనుగోలు, అమ్మకం, ఆస్తి అంటే ప్రాపర్టీ అమ్మకం మరియు కొనుగోలు, ఆస్తికి సంబంధించిన సమస్య మీకు లాభమిస్తుంది. ఆస్తి ఖాళీగా ఉంటే కొత్త ఒప్పందం, కొత్త టైఅప్ మీకు అవుతున్నట్లు కనిపిస్తోంది. లేదా వ్యవసాయం నుండి మీకు 2026 సంవత్సరంలో చాలా మంచి లాభం ఉంటుంది.
నాలుగవది, పనితో పాటు మీరు సంవత్సరం పొడవునా అదనపు ఆదాయం సంపాదిస్తారు. మీకు వ్యక్తిగత పని కూడా వస్తూనే ఉంటుంది. కాబట్టి 2026 సంవత్సరంలో మీకు అదనపు ఆదాయం యొక్క యోగాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కొన్ని నెలలు ఉన్నాయి, అవి ఖర్చులను పెంచేవిగా కూడా ఉంటాయి. వాటిని నోట్ చేసుకోండి. మార్చి నెల, జూన్ నెల, ఆగస్టు మరియు నవంబర్, ఈ 4 నెలల్లో కుటుంబంపై ఖర్చు, కొత్త వస్తువులు కొనడంపై మీ ఖర్చు ఉంటుంది. మార్చ్, జూన్, ఆగస్టు మరియు నవంబర్ మీ ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు ఉండబోతున్నాయి. ఇది కూడా గుర్తుంచుకోండి. మిగిలిన మొత్తం చూస్తే 2026 సంవత్సరం ధనం కోసం మేషరాశి వారికి చాలా బాగుంటుంది. అదేవిధంగా 2026 సంవత్సరంలో ఇంటిలోని ఏదైనా పెద్ద మహిళ లేదా వృద్ధ మహిళ యొక్క ఆరోగ్యానికి 2026 సంవత్సరం అస్సలు మంచిది కాదు. మరియు ముఖ్యంగా జనవరి 2026 నుండి మరియు జూన్ 2026 వరకు ఇంటిలోని వృద్ధ మహిళలు, అమ్మమ్మ, నానమ్మ లేదా తల్లికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఇప్పుడు మీ కుటుంబ జీవితం గురించి మాట్లాడుకుందాం. కుటుంబ భావానికి అధిపతి గురువు కావడం వలన 2026 సంవత్సరం చాలా ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఇంటి లోపల పూజలు ఎక్కువగా చేసే వాతావరణం ఉంటుంది. అదేవిధంగా చూస్తే మార్చి నుండి మరియు దాదాపు నవంబర్ 2026 వరకు మీరు కుటుంబాన్ని అనేక ప్రదేశాలకు తిప్పడానికి తీసుకువెళ్తారు. 2026 సంవత్సరంలో కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో ఏర్పడిన అపార్థాలు, వాటి కారణంగా ఏర్పడిన ఎడబాటును పూడ్చే పని 2026 సంవత్సరం చేస్తుంది. అంటే కుటుంబ సభ్యులతో సంబంధాలు మళ్లీ మెరుగుపడతాయి. దాని యోగాలు కనిపిస్తున్నాయి. 2026 సంవత్సరంలో బృహస్పతి రెండుసార్లు సంచారం చేస్తారు. అంటే బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉంటారు. ఆ తర్వాత ఐదవ ఇంట్లోకి వెళ్తారు. అంటే మే తర్వాత నుండి మరియు డిసెంబర్ 2026 వరకు బృహస్పతి కర్కాటక రాశి అంటే ఉచ్చరాశిలోకి వస్తారు. ఆ తర్వాత మేషరాశి వారికి సింహరాశిలోకి వెళ్తారు. కాబట్టి మీరు భూమి కొనడానికి, భూమికి సంబంధించి ఏదైనా నిర్మాణం చేయడానికి మీకు యోగాలు ఏర్పడతాయి. లేదా మీరు వాహనం కొంటారు. ఇంట్లో పెళ్లి లేదా సంతానం యొక్క ఆగిపోయిన పని కూడా పూర్తి అవుతున్నట్లు కనిపిస్తోంది. కానీ అది బృహస్పతి రాశి సంచారం చేసినప్పుడు జరుగుతుంది. అంటే జూన్ నుండి మరియు నవంబర్ మధ్య ఇంట్లో శుభకార్యాలు ప్రారంభమవుతాయి. శుభకార్యాలను జరుగుతున్న అడ్డంకులు, పెళ్లి కాని యువతికి పెళ్లయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇప్పుడు మేషరాశి వారి సంతానం గురించి మాట్లాడుకుందాం. వీరికి 2026 సంవత్సరం మంచిదిగా ఉంటుంది. ఉత్తమ ఫలితాలు తెచ్చేదిగా ఉంటుంది. అక్కడ ఎటువంటి సమస్య లేదు. అంటే వృత్తిలో ఎత్తులకు శిఖరాలకు విద్యార్థులను తీసుకువెళ్తుంది. వృత్తికి సంబంధించిన లేదా విద్యకు సంబంధించిన ఏదైనా కోరిక మీకు లభిస్తుంది. విద్యార్థికి దాని యోగం 2026 సంవత్సరంలో ఏర్పడుతున్నట్లు కనిపిస్తోంది. ముందుగా మనం 2026 సంవత్సరంలో చిన్న సంతానం గురించి మాట్లాడుకుందాం. అంటే వారి వయసు 1 నుండి 17 సంవత్సరాల లోపు ఉంటే అప్పుడు 2026 సంవత్సరంలో వారు ఏదైనా కార్యకలాపంలో మెడల్, అవార్డు గెలుచుకునే యోగాలు ఉన్నాయి.
పెద్ద సంతానం, వారి వయసు 17 కంటే ఎక్కువ, పెద్ద సంతానానికి పెళ్లి యోగాలు కనిపిస్తున్నాయి. 2026 సంవత్సరం వృత్తి మరియు విద్యలో ఉత్తమ సంవత్సరంగా ఉండబోతోంది. పెద్ద సంతానం యొక్క వృత్తిలో ఏదైనా మంచి జరగబోతోంది. దాని యోగాలు కనిపిస్తున్నాయి. వాహనం యోగం కనిపిస్తోంది. వారికి కోరుకున్న ఫలితాలు 2026 సంవత్సరంలో లభిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇప్పుడు ఉద్యోగం చేసే మేషరాశి వారి గురించి మాట్లాడుకుందాం. 2026వ సంవత్సరంలో ఉద్యోగంలో మీ బుధాదిత్య యోగం క్రియాశీలం అవుతోంది. కాబట్టి 2026 సంవత్సరంలో మొదట పనిరంగంలో మార్పు, ఫీల్డ్ చేంజ్ లేదా స్థాన మార్పు యోగం మీకు కనిపిస్తోంది. ఒక స్థానం నుండి మీ ఒక విభాగం, డిపార్ట్మెంట్ మారవచ్చు, లేదా మీ ప్రాజెక్ట్ మారవచ్చు, లేదా వృత్తిలో మీకు కొత్త ఉద్యోగం ఆఫర్ లభించవచ్చు. మిమ్మల్ని మరొక బ్రాంచుకు బదిలీ చేయవచ్చు. అదేవిధంగా చూస్తే ఏప్రిల్ 2026 నుండి అక్టోబర్ 2026 వరకు వృత్తిలో మీకు పెద్ద బాధ్యత లభిస్తుంది. మీ పదోన్నతి యోగాలు కూడా అక్టోబర్ 2026 వరకు ఏర్పడుతున్నట్లు కనిపిస్తోంది. కాబట్టి మొత్తంగా ఉద్యోగం చేసేవారికి 2026 సంవత్సరం మంచిది. ఇప్పుడు దాంపత్య జీవితంలో ఉన్న భార్యాభర్తలు, ప్రేమికులు గురించి మాట్లాడుకుందాం. 2026 సంవత్సరం మీకు ఎలా ఉంటుంది? 2026 సంవత్సరం దాంపత్య జీవితంలో ఎలా ఉంటుందో చర్చిస్తే దాంపత్య జీవితానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు 9వ ఇంట్లో కూర్చున్నారు. అందువల్ల మొదటి విషయం, ప్రేమ వివాహాలలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. వివాహంలో లేదా కులాల మధ్య వివాహంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీరు ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటే, మీరు కులాల మధ్య వివాహం చేసుకోవాలనుకుంటే, తల్లిదండ్రులు, కుటుంబం అంగీకరించకపోతే 2026 సంవత్సరంలో శుక్రుడు 9వ ఇంట్లో కూర్చున్నారు కాబట్టి తల్లిదండ్రులు, కుటుంబం యొక్క అడ్డంకులు తొలగిపోతున్నట్లు కనిపిస్తోంది. ఇది ఒకటి మంచి విషయం. అదేవిధంగా పెళ్లికాని వారికి వివాహయోగం ఏర్పడుతుంది. వివాహం కావాలనుకునే వారికి మార్చి 2026 నుండి నవంబర్ 2026 వరకు వివాహయోగం ఏర్పడుతుంది. కాబట్టి మొత్తంగా వైవాహిక విషయాల కోసం ఈ సంవత్సరం కూడా చాలా మంచిది. భార్యాభర్తల గురించి మాట్లాడితే 2026 సంవత్సరంలో భాగస్వామికి, పార్ట్నర్కి చాలా మంచి లాభం లభిస్తుంది. మీ భాగస్వామి ఎవరైనా సరే వారి పేరు మీద గాని వాహనం యోగం ఏర్పడుతుంది, లేదా ఆస్తి కొనుగోలు చేయబడుతుంది, లేదా కొత్త వ్యాపారం చేయబడుతుంది. దాని యోగాలు 2026 సంవత్సరంలో ఏర్పడుతున్నాయి. భాగస్వామికి ధనం, పదవి లాభం ఉంటుంది. వారు ఉద్యోగం చేస్తే వారికి ధనం, పదవి లాభం కూడా అవుతున్నట్లు కనిపిస్తోంది. అదేవిధంగా భాగస్వామితో కలిసి విదేశీయాత్రకు వెళ్లే యోగాలు ఏర్పడతాయి, లేదా సుదూర ప్రయాణం చేయవచ్చు. దాని యోగాలు 2026 సంవత్సరంలో ఏర్పడుతున్నాయి. సంబంధాల కోసం 2026 సంవత్సరం చాలా మంచిది. ముఖ్యంగా మార్చి నుండి మరియు డిసెంబర్ 2026 మీ సంబంధాలకు చాలా బాగుంటుంది. ఇక ప్రేమికుల గురించి మాట్లాడుకుంటే వారికి కూడా ఈ సంవత్సరం చూస్తే చాలా సాహసోపేతమైనది, అంటే అడ్వెంచర్గా ఉంటుంది. మీరు భాగస్వామితో కలిసి చాలా సాహసోపేతమైన క్రీడలు ఆడబోతున్నారు మరియు సాహసోపేతమైన యాత్ర ట్రిప్పుకు వెళ్ళబోతున్నారు మీరిద్దరూ. దాని యోగాలు కనిపిస్తున్నాయి.
కాబట్టి 2026 సంవత్సరంలో మీరు ప్రమాదకరమైన పనులు, సాహసోపేతమైన పనులు చేయబోతున్నారు. మీరిద్దరూ దాని యోగాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా భాగస్వామి వాహనం కొనుగోలు చేసే యోగం కనిపిస్తోంది. అవును, భాగస్వామి యొక్క స్థానమార్పు, వృత్తిలో పెద్ద మార్పు 2026 సంవత్సరంలో ఏర్పడుతున్నట్లు కనిపిస్తోంది. కాబట్టి మొత్తంగా భార్యాభర్తలైనా, ప్రేమికులైనా లేదా పెళ్లి కాని వారైనా మీ వివాహానికి సంబంధించిన అడ్డంకులు 2026 సంవత్సరంలో తొలగిపోతాయి మరియు సంబంధం మంచిది. అదేవిధంగా చూస్తే 9వ ఇంట్లో మేషరాశి వారికి 4 గ్రహాలు కూర్చున్నాయి. అంటే సూర్యుడు, అంగారకుడు, బుధుడు మరియు శుక్రుడు. ఈ 4 గ్రహాల కలయిక 9వ ఇంట్లో ఏర్పడుతోంది. 2026 సంవత్సరంలో మీకు విదేశీ యాత్ర యోగాలు ఏర్పడతాయి. అది కూడా అకస్మాత్తుగా ఏర్పడతాయి. లేదా విదేశాలకు సంబంధించిన ఏదైనా ఆగిపోయిన పని ఉంది, ప్రభుత్వం నుండి ఆగిపోయిన పని ఉంది, పరీక్ష రాయాలనుకుంటున్నారు. అప్పుడు 2026 సంవత్సరం దానికోసం చాలా మంచి సంవత్సరం. మీ ఆగిపోయిన పని పూర్తవుతున్నట్లు కనిపిస్తోంది. కాబట్టి 2026 సంవత్సరం విదేశ వ్యవహారాలకు లేదా ఎగుమతి దిగుమతి, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటే, విదేశాల్లో వ్యాపారం చేయాలనుకుంటే, విదేశాల్లో నివసించాలనుకుంటే, గ్రీన్ కార్డ్ వీసాకు దరఖాస్తు చేసుకుంటే ఆ విషయాల కోసం 2026 సంవత్సరం మంచి ఫలితం, సానుకూల ఫలితం ఇచ్చే సంవత్సరం కాబోతోంది. ఇప్పుడు వ్యాపారం గురించి మాట్లాడుకుందాం. మేషరాశివారు వ్యాపారం చేసేవారు, ఉద్యోగం చేసేవారు, స్వయం ఉపాధి చేసేవారు ఎవరైనా సరే మీ 2026 సంవత్సరం ఎలా ఉంటుంది? 2026 సంవత్సరానికి అధిపతి శని మరియు 2026 సంవత్సరం ముఖ్యంగా మార్చి తర్వాత నుండి జనవరి నుండి ఫిబ్రవరి వరకు మీకు సాధారణంగా ఉంటుంది. చాలా మంచిది కాదు. ఎటువంటి సంఘటనలు లేవు. పనిలో బిజీగా ఉంటారు. పనిలో సమస్యలు కూడా వస్తాయి. ఖర్చులు కూడా ఉంటాయి మరియు లాభం కూడా ఉంటుంది. కాబట్టి జనవరి ఫిబ్రవరి సాధారణం. అవును, మార్చి నుండి మార్పు జరుగుతుంది. మార్చి నుండి మరియు అక్టోబర్ వరకు రెండు పెద్ద గ్రహాల రాశి మార్పు మీకు వెలుగునిస్తుంది. మీ పనిని నడిపిస్తుంది, వెలుగునిస్తుంది. మొదటిది బృహస్పతి రాశి మార్పు జూన్లో అవుతుంది మరియు నవంబర్లో రాహువు రాశి మార్పు అవుతుంది. దీని కారణంగా మీ పనిలో మార్చి తర్వాత నుండి వృద్ధి ఉంటుంది. మీకు కొత్త పని లభిస్తుంది. పనిలో వస్తున్న సమస్యల కోసం ఒక వ్యక్తి వచ్చి మీ సమస్యకు పరిష్కారం కూడా చేస్తారు. కొత్త పని, కొత్త షాపు కొనుగోలు చేసే యోగాలు కూడా 2026 సంవత్సరంలో మీకు ఏర్పడుతున్నాయి. కాబట్టి మొత్తంగా ఈ రెండు పెద్ద గ్రహాలు రాశి మార్పు చేసినప్పుడు మీ పనిలో ఉన్న సమస్యలు దూరమవుతున్నట్లు కనిపిస్తోంది. కాబట్టి మొత్తంగా చెప్పాలంటే మార్చి తర్వాత వ్యాపారుల జీవితంలో లేదా దుకాణదారుల జీవితంలో నడుస్తున్న సమస్యలకు ఏదో ఒక పరిష్కారం లభిస్తుంది. 2026 సంవత్సరం మార్చి తర్వాత మీకు చాలా లాభదాయకంగా ఉండబోతోంది. చూసారుగా మేషరాశి వారి 2026 రాశి ఫలితాలు. ఈ వీడియోని ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.